హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. ఈ 5 రకాల పెండింగ్ బకాయిలు ఉద్యోగుల అకౌంట్లో జమ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 5 కీలకమైన శుభవార్తలను ప్రకటించనున్నారు. ఈ నిర్ణయాలు ప్రభుత్వ ఉద్యోగుల సంక్షేమం, ఉద్యోగ భద్రత, వేతన పెంపు, పదోన్నతులు మరియు ఇతర ప్రయోజనాలకు సంబంధించి ఉండే అవకాశం ఉంది. రాష్ట్ర ఉద్యోగుల జీవితాలను మరియు మరింత మెరుగుపరిచేలాగా ఈ పలు నిర్ణయాలు తీసుకోవడం గౌరవ ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశంగా ఉంది. మరి ఆ 5 కీలక శుభవార్తలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటిది డిఏ డిఆర్ అరియర్స్ పేమెంట్. జూలై 2018 నుంచి జూలై 2023 వరకు మొత్తం 212 నెలలకు సంబంధించి డిఏ మరియు డిఆర్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం ఈ నెలాఖరున ఉద్యోగ సంఘాలతో చర్చించి వీటిని విడతల వారీగా చెల్లించే నిర్ణయం తీసుకోబోతోంది. డిఏ అరియర్స్ టేబుల్ అయితే ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్. 2018 జూలై నుంచి మొదలుకొని 30 నెలలు, 31 నెలలు, 30, 24 నెలలు, 18, 12, 6, 18 వరుసగా ఈ విధంగా చూసుకోవచ్చు. 2018, 19, 20, 21, 22, 23 అని చెప్పేసి ఇప్పటివరకు మనకు టోటల్గా 200 + 12 212 నెలలకు సంబంధించి అరియర్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. సో ఇందులో మనకు కోవిడ్ కారణంగా ఈ యొక్క 18 నెలల డిఏలను అయితే నిలిపివేయడం జరిగిందనమాట. ఇకపోతే డిఏడిఆర్ బకాయిల చెల్లింపుల వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. ప్రస్తుతం ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ప్రభుత్వం ఒకేసారి కాకుండా విడతల వారీగా ఈ బకాయిలను విడుదల చేయనుంది. ఇందుకోసం ప్రతి నెల 4,000 నుంచి 5,000 కోట్ల రూపాయలను కేటాయించే అవకాశం ఉంది. బేసిక్ పే ఆధారంగా డిఏ బకాయిలు జూలై 1, 2018 నుంచి జూలై 1, 2023 వరకు డిఏ అరియర్స్ టేబుల్ అండి. టోటల్ 212 నెలల DA DR arrears total amount between July 2018 and July 2023 table ఇక్కడ స్క్రీన్ పైన చూడొచ్చు. బేసిక్ పే అనేది 19,000 ఉన్న వారికి టోటల్ డిఏడిఆర్ అరియర్ అమౌంట్ ఉద్యోగులకైనా పెన్షనర్లకైనా 1,46,000కు పైగానే ఉంది. అలాగే బేసిక్ పే 25,000 ఉన్న వారికి 1,92,000, బేసిక్ పే 30,000 ఉన్నవారికి 2,31,000, బేసిక్ పే 40,000 ఉన్నవారికి 3,08,000, బేసిక్ పే 50,000 ఉన్నవారికి 3,85,000, బేసిక్ పే 60,000 ఉన్నవారికి 4,63,000, బేసిక్ పే 70,000 ఉన్నవారికి 5,40,000, బేసిక్ పే 80,000 ఉన్నవారికి 6,17,000. ఈ విధంగా బేసిక్ పే 80,000 ఉంటే 90,000 ఉంటే 6,94,000. ఈ విధంగా అయితే ఒక్కొక్కరికి వారి వారి బేసిక్ని బట్టి డిఏ మరియు డిఆర్ అమౌంట్స్ ప్రభుత్వం బకాయి పెట్టిందనమాట. సో బకాయి పడింది. వీటిని ఒకేసారి కాకుండా విడతల వారీగా అయినా చెల్లించాలని ఉద్యోగ పెన్షన్లు కోరుతున్నారు. సో ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, బేసిక్ పెరిగే కొద్దీ 13 లక్షలు 14 లక్షల వరకు కూడా అయితే వెళ్ళింది. So most of the peoples 30 to 70,000 between అయితే ఎక్కువ మంది శాలరీస్ అయితే ఈ యొక్క 30 నుంచి 70 వేలు అయితే ఉంటుంది. ఇక డిఏ అరియర్స్ చెల్లింపు విధానము ప్రభుత్వం ఒకేసారి మొత్తం చెల్లించకం కాకుండా తక్కువ మొత్తాల్లో ఎక్కువ విడతలుగా అయితే చెల్లించనుంది. ఉద్యోగ సంఘాలతో చర్చించి తుది షెడ్యూల్ అయితే ప్రకటించనుంది. 2024 మరియు 25 సంవత్సరాల్లో కొత్తగా ప్రకటించాల్సిన 3 డిఏలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. రేపు జూలై వస్తే మనకు మరొక డిఏ యాడ్ అవుతుంది. 4 డిఏలు పెండింగ్లోకి వెళ్తాయి. కొత్తగా పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను కూడా ఈ బకాయిలలో కలుపుతారు. ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు అన్ని బకాయిలను 5 సంవత్సరాల్లో పూర్తిగా చెల్లించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. డిఏడిఆర్ చెల్లింపులు తాజా సమాచారం. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు మొత్తం డిఏ మరియు డిఆర్ రూపంలో 25,000 కోట్ల రూపాయలకు పైగా బకాయి కట్టాల్సిన పరిస్థితి అయితే ఉంది ప్రభుత్వానికి. అయితే వీటిని విడతల వారీగా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 సంవత్సరాల కాలంలో ఈ మొత్తం బకాయిలను పూర్తిగా చెల్లించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఇక రెండవది 12వ పిఆర్సీ అప్డేట్స్. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు 12వ పిఆర్సీ సంబంధించి కదలిక మొదలైంది. సో ఏపీ ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఉద్యోగులకు ఇచ్చిన హామీ నెరవేర్చేందుకు కసరత్తులు ప్రారంభించింది. ఈ నెలాఖరులో అన్ని ఉద్యోగ సంఘాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చర్చించనున్నారు. ఈ మేరకు వారితో చంద్రబాబు నాయుడు గారు భేటీ కానున్నారు. సో 11వ పిఆర్సీ వల్ల కలిగే లాభాలు ఏంటంటే మనకు న్యూ బేసిక్ పే అనేది ఫిక్స్ చేస్తారనమాట. అంటే old basic pay plus DA plus fitment is equal to new basic pay. అంటే మనకు దాదాపుగా ఇక్కడ ఒక 50 to 60% hike అయితే ఉంటుంది బేసిక్ శాలరీలో. అలాగే ఇక హెచ్ఆర్ఏ కూడా పెరుగుతుంది దీనికి తగ్గట్టుగా. మనకు పీరియాడికల్ ఇంక్రిమెంట్స్, అలాగే పెన్షనర్లకు additional quantum of pension, DA టీఏల రేట్లు, పే స్కేల్స్ అన్నీ కూడా మారుతాయన్నమాట, పెరుగుతాయన్నమాట. మొత్తం మీద 12వ పిఆర్సీ అమలు జరిగినట్లయితే ఉద్యోగులకు మరియు ఉపాధ్యాయులు, పెన్షనర్లందరికీ కూడా బెనిఫిట్ ఉంటుందని అయితే ఖచ్చితంగా అర్థమవుతుంది.
సో ఇక్కడ చూడొచ్చు, ఈ టేబుల్లో మనకు డిఏ హెచ్ఆర్ఏ గ్రాస్ అమౌంట్కి సంబంధించి అయితే టేబుల్ ఇది. ఇక మూడో అప్డేట్ ఏంటంటే ఐఆర్ అప్డేట్ అండి. సో ప్రభుత్వము మేనిఫెస్టోలో ప్రకటించిన మేరకు ప్రభుత్వం ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని అయితే హామీ ఇచ్చింది. ఇక్కడ మేనిఫెస్టోలో క్లియర్గా అయితే చెక్ చేయొచ్చు. సో ఈ దిశగా ఉద్యోగ పెన్షనర్స్ కనీసం 30% మధ్యంతర భృతి అయితే కోరుతూ ఉన్నారు. సో 30% మధ్యంతర భృతితో చూసుకున్నట్లయితే 20,000 బేసిక్ పే ఉన్నవారికి 6,000 అదనం, అలాగే 30,000 బేసిక్ పే ఉన్నవారికి 9,000 అదనం, అలాగే 40,000 బేసిక్ పే ఉన్నవారికి 12,000, 50,000 బేసిక్ పే ఉన్నవారికి 15,000, 60,000 బేసిక్ పే ఉన్నవారికి 18,000, 70,000 బేసిక్ పే ఉన్నవారికి 21,000, 80,000 బేసిక్ పే ఉన్నవారికి 24,000. ఈ విధంగా బేసిక్ పే పెరిగే కొద్దీ వచ్చే ఈ యొక్క మధ్యంతర భృతి ఏదైతే ఉంటుందో అది పెరుగుతుంటుంది. మధ్యంతర భృతి అనేది మనకు పిఆర్సీ ఇంప్లిమెంటేషన్ వరకు తాత్కాలికంగా ఇవ్వబడే ఆర్థిక సహాయము. ఇది పిఆర్సీ ఇంప్లిమెంటేషన్తో పాటుగా బేసిక్లో అయితే మెర్జ్ అవుతుందన్నమాట ఫిట్మెంట్ రూపంలో. ఇకపోతే మనకు పెండింగ్ బిల్స్ పేమెంట్ స్టేటస్ అండి. 11వ పిఆర్సీ బకాయిలు 2018 నుంచి పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు చెల్లించేలాగా అయితే చూడాలి. ఈహెచ్ఎస్ ద్వారా క్యాష్లెస్ ట్రీట్మెంట్ అందేలా చూడాలి. 12వ పిఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలి. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఐఆర్ను వెంటనే ప్రకటించాలని కోరుతున్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలను వెంటనే చెల్లించాలి. బహుళ సంఘాల్లో సభ్యత్వాలను ప్రభుత్వమే రద్దు చేయాలి. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్కు 16% హెచ్ఆర్ఏ ప్రకటిస్తూ ఉత్తర్వులు విడుదల చేయాలి. అలాగే గత ప్రభుత్వ హయాంలో తీవ్రంగా నష్టపోయిన ఉద్యోగ వర్గానికి న్యాయం చేయాలి. ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చొరవ చూపాలి. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్రంగా నష్టపోయారు. ప్రథమంగా 11వ రివర్స్ పిఆర్సీ ద్వారా గతంలో సంపాదించుకున్న రాయితీలు కూడా కోల్పోయామని ఉద్యోగులు కోరుకున్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఉద్యోగ వర్గం అంతా ఎన్నో ఆశలు ప్రభుత్వంపై పెట్టుకున్నారని, ఉద్యోగుల ఆశలకు అనుగుణంగా దీర్ఘకాలికంగా పరిష్కారం కాని ఆర్థిక మరియు ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే ప్రత్యేక చొరవ తీసుకుని సమస్యలు పరిష్కరించే దిశగా చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే పెన్షనర్ల సమస్యలు 2014 నుంచి 19 మధ్యకాలంలో తెలుగుదేశం గత ప్రభుత్వ హయాంలో సంపాదించుకున్నటువంటి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను గత ప్రభుత్వం కోత వేసి 11వ రివర్స్ పిఆర్సీలో తగ్గించినందున ఈ ప్రభుత్వం తిరిగి పాత స్లాబ్లను పునరుద్ధరించి రాష్ట్రంలో ఉన్న సుమారు 4 లక్షల మంది పెన్షనర్లకు న్యాయం జరిగేలాగా చూసి వృద్ధులను ఆదుకోవాలని అయితే పెన్షనర్స్ కోరుతున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ 15% పునరుద్ధరణ వివరాలు ఈ టేబుల్లో అయితే చూడొచ్చు. సో ప్రస్తుతం 70 ఏళ్ళు పైబడిన వారికి 71 నుంచి 75 ఏళ్ల మధ్య వారికి 7% మాత్రమే ప్రకటిస్తున్నారు. ఇది వరకు 10% అయితే ఉండేది. దీన్ని తిరిగి పునరుద్ధరించాలి, లేదంటే మరొక 8% కలుపుతూ 15% అయినా చేయాలి. అలాగే 76 సంవత్సరాల నుంచి 80 సంవత్సరాల వరకు వారికి 12% మాత్రమే ఇస్తున్నారు. ఇది వరకు 15% అయితే ఉండేది. సో దీనికి మరొక 8% కలిపి 20% అయినా చేయాలనేది కోరుతున్నారు. అలాగే రిమైనింగ్ ఇవైతే మార్చలేదు కానీ సో వీటిని కూడా కొద్దిగా ఒక 5% పెంచేలా చూడాలని అయితే కోరుతున్నారు. ఇక ఉద్యోగుల హెల్త్ కార్డులు, ఈహెచ్ఎస్ కార్డు గత 10 సంవత్సరాలుగా పూర్తి జబ్బుతో పనిచేయకుండా పోయినటువంటి ఉద్యోగుల పెన్షనర్ల హెల్త్ కార్డులు తిరిగి పనిచేసేలాగా తగు చర్యలు తీసుకోవాలని, ఈహెచ్ఎస్ స్కీమ్ కోసం ప్రతి నెల మా జీతాల్లో పెన్షన్లలో డబ్బులు రికవరీ చేసుకుని కూడా ఎవరికి ఉపయోగకరంగా ఈ హెల్త్ స్కీమ్లు లేనందున తక్షణ చర్యలు చేపట్టి ఈ స్కీమ్ ప్రధాన ఉద్దేశమైన క్యాష్లెస్ ట్రీట్మెంట్ ప్రతి ఉద్యోగ పెన్షనర్కు జరిగేలాగా చర్యలు తీసుకోవాలి. ఇక మహిళా ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ మహిళా ఉద్యోగులతో సమానంగా చైల్డ్ కేర్ లీవ్లు అయితే 2 సంవత్సరాలకు పెంచాలి. ఇక ఐదవ శుభవార్త ఏంటంటే ఖాళీల భర్తీ, కారుణ్య నియామకాలు, రెగ్యులరైజేషన్ ప్రక్రియ. కాంట్రాక్టు ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు. గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టు ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చి కేవలం కొంతమంది అనగా ప్రధానంగా ఆరోగ్య శాఖలో మరి కొన్ని ఇతర శాఖలలో వారిని యాక్ట్ 30 ప్రకారంగా క్రమబద్ధీకరణ చేశారని, విద్య మరియు ఇతర శాఖల్లో పనిచేసే కాంట్రాక్టు ఉద్యోగులను నేటికి క్రమబద్ధీకరించలేదని, కనుక మిగిలిన కాంట్రాక్టు ఉద్యోగులను వెంటనే క్రమబద్ధీకరించాలని అయితే కోరుతున్నారు. అలాగే రాష్ట్రంలో రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్నటువంటి సుమారు 1,00,000 మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆప్కాస్ కార్పొరేషన్ ద్వారా జీతాలు పొందుతున్నారు. ఇంకా ఆప్కాస్లో లేకుండా సుమారు 1,00,000 మంది ఉద్యోగులు కాంట్రాక్టుల ద్వారా జీతాలు పొందుతూ మోసపోతున్నారు. కావున వీరందరికీ ఉద్యోగ భద్రత కల్పించేలాగా చర్యలు తీసుకొని రెగ్యులర్ ఉద్యోగులతో పాటు సమానంగా పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ సమాన పనికి సమాన వేతనం ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని, అలాగే ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఈ చిరు ఉద్యోగులకు వర్తించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకొని చిరు ఉద్యోగులను ఆదుకోవాలని అయితే కోరుతున్నారు. సో ఆప్కాస్ రద్దు చేస్తే ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ఆందోళన అయితే చేపడుతున్నారు. ఉద్యోగుల పెన్షన్లకు చెల్లించాల్సిన బకాయిలు, అంతేకాకుండా ఉద్యోగులకు 11వ PRC బకాయిలతో పాటు 2018 జూలై నుండి DA arrears ఉద్యోగులకు పెన్షన్లకు చెల్లించాల్సి ఉంది. అంతేకాకుండా ఇప్పటి వరకు పదవీ విరమణ చేసిన తర్వాత వచ్చే బెనిఫిట్స్ కూడా సకాలంలో రావటం లేదు. అలాగే ఉద్యోగులు అవసరాల కోసం దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు కూడా అదేవిధంగా 2022 నుంచి ఉద్యోగులకున్న బకాయిలు అలాగే ఎన్కాష్మెంట్, ఎర్నెడ్ లీవ్స్, ఏపీజీఎల్ఐ మరియు సరెండర్ లీవ్లు, ముఖ్యంగా 24 గంటలు పనిచేసే పోలీస్ సోదరులకు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్లు, టీఏలు మంజూరు చేయాలి అని కోరుతున్నారు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు 11వ పీఆర్సీ బకాయిల వివరాలు అయితే ఈ టేబుల్ ద్వారా అయితే చెక్ చేయొచ్చు. సో ఇక్కడ మనకు 2018 నుంచి 19 వరకు ఏదైతే 10% చెల్లింపు చేయాల్సి ఉందో అది జరిగింది. తర్వాత 2019-20లలో 20%లో భాగంగా చెల్లించారు. అంటే పూర్తిగా చెల్లించలేదు, ఒక కొద్దిగా మాత్రం చెల్లించారు, పెండింగ్ పెట్టారనమాట. సో ఇంకా తర్వాత 2020, 21, 21, 22, 23, 22, 23కి సంబంధించి ఏ అమౌంట్ కూడా చెల్లించలేదు. సో ఈ అమౌంటే మనకు చెల్లించింది 4,500 కోట్లు అయితే బకాయిలో ఉండేది 20,000 కోట్ల వరకు అయితే ఉంది. వీటిని కూడా ఈ యొక్క జీవోలో పొందుపరిచిన విధంగా టైం టు టైం అయితే విడుదల చేయాలని కోరుతూ ఉన్నారు.